ఈ రోజు కార్యక్రమంలో తర్వాత ఐటెం వరూధిని. భూలోకం నుండి గంధర్వలోకానికి వచ్చిన ప్రవరాఖ్యుని చూసి చూడగానే వరూధిని మనస్సు అతని మీద లగ్నమైంది. ఇంతలో మిలిటరీ పోలీసులు.
అలాగా?
అవును బాబాయ్ గారు, ఏం జరిగిందో తెలియదు, అకస్మాత్తుగా పారిపోయి వచ్చారు. ఇది వరకు 1-2 సార్లు ఈ ప్రాంతానికి వచ్చాం. ఈ ప్రదేశం ఆయనకి ఎంతో నచ్చింది. బహుశా ఇక్కడికే వచ్చుంటారని.
అవునమ్మా, నేను రాత్రి పౌర్ణమి సేవ ముగించేసుకు వస్తుంటే ఆ మంటపంలో కూర్చున్నాడు. ఏదో పరధ్యానంలో ఉన్నట్టు కనిపిస్తోంది.
అవును బాబాయ్ గారు, అయితే వారే, సందేహం లేదు. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాతిపతే అఖిలం మధురం. మద్రాసి,
ఏ సావిత్రి,
ఏమిటిలా చెప్పా పెట్టకుండా వచ్చేసావు? రాపోదాం.
ఇక్కడికి ఎలా వచ్చానో నాకే తెలియదు. దారంతా అడుగులు తడబడ, గుండె దడదడ, నిలిచిపోవటం బయలుదేరటం, నిలిచిపోవటం బయలుదేరటం అనుకో. ఎందుకో తెలుసా? అదే
కావాలి సార్? ఏసీ రూములా? ఎన్ని రోజులు ఉంటారు సార్? ఆహా, ఓకే, అలాగే.
చిన్నబాబు గారు, తమరా?
కూర్చోండి మేనేజర్ గారు.
నా కళ్ళ నేనే నమ్మలేకపోతున్నాను బాబు.
ఏ?
తమరు యుద్ధంలో?
అవునండి, యుద్ధంలోంచే వచ్చాను. ఇక్కడికి ఎందుకు వచ్చానో ఎలా వచ్చానో నాకే తెలియటం లేదు. నేను వెంటనే ఢిల్లీ పోవాలి. ప్లేన్ టికెట్ బుక్ చేయండి.
చిత్తం. తమ నాన్నగారికి ఏదో సీరియస్ గా ఉందని ఈ రోజు ఉదయమే ఫోన్లో చెప్పారు.
My God, plane ఎన్ని గంటలకి?
ఇంకో గంటలో ఉంది, వయా కలకత్తా.
నేరుగా ఎయిర్పోర్ట్కి పోదాం పదండి.
ఓకే.
రాజా బాబు, మీరు వచ్చారని తెలిస్తే నాన్నగారు పొంగిపోతారు. రా బాబు. రాసిన బాబు, రా. దేవుడు అనేవాడు ఉంటే నిన్ను తప్పకుండా పంపిస్తాడనే ఆశ నాకు ఎప్పుడు ఉంది బాబు. అలాగే జరిగింది, అలాగే జరిగింది. రా బాబు. రామదాసు, ఈ గది ఎవరన్నా వాడుతున్నారా?
మీరు ఏ నిమిషంలో వస్తారోనని మీ గది ఎప్పుడూ శుభ్రం చేసి ఉంచుతున్నాను బాబు. ఈ ఇంట్లో అందరూ నన్ను చూసి నవ్వుతూ ఉంటారు బాబు.
రామదాసు, ఇలా రా. నీ ఆశ, నీ చల్లని మనసే నాకు ఆయుష్ పోసిందేమో.
బట్టలు మార్చుకోండి బాబు. బాబు, యుద్ధం అయిపోయి 3 ఏళ్ళు అయింది కదా, ఇన్నాళ్ళు ఉత్తరమైన రాయకుండా ఎక్కడుండవు బాబు?
అదే ఆశ్చర్యం, నాకు అర్థం కావట్లేదు. తెల్లవారేటప్పటికి వైజాగ్లో ఉన్నాను. అక్కడ ఎందుకున్నానో, యుద్ధం నుంచి ఎప్పుడు వచ్చానో కూడా నాకు తెలియదు. మన బ్రాంచ్ మేనేజర్ని పిలిపించి ప్లేన్లో వచ్చేసాను. నాన్నగారికి ఒంట్లో బాగోలేదని కూడా అతనే చెప్పాడు.
చిన్నబాబు, పెట్టేమన్నా తీసుకొచ్చి ట్యాక్సీలు వదిలిపెట్టావా ఏంటి? ఈ తాళం ఏమిటి?
అలా చెవా, నేను పెట్టే గిట్టే ఏం తీసుకురాలేదే, కట్టుబట్టలతోనే వచ్చాను. లేదే లేదే, ఎక్కడిదబ్బా ఇది? నిష్కారణంగా నా జేబులోకి ఎలా వస్తుంది?
బహుశా ఈ 3 సంవత్సరాల కథకి ఇదే తాళం కావచ్చు. నేను
పెద్దడా, పెద్దబాబు, పెద్దబాబు,
వస్తున్నానక్క.
ఏమిట్రా ఇది?
సంతోషం అక్కయ్య, సంతోషం.
ఎందుకు సంతోషం? 3 వాటాలు 4 వాటాలు అయిందనే. అది సరే, కిష్టిగాడు వచ్చినట్టు ప్లేడర్ గారు తెలుసా?
ఓ, నేనే ఫోన్ చేసి చెప్పేశానుగా.
అయ్య నీ తెలివి తెల్లవారా. అమ్మా తల్లి మరదలా, ఈ పూటన్నా కాసేపు నీ పుస్తకాలు చదువులు ఆపమ్మా. తెల్లవారింది లేదో పరగడుపునే వీడికి బుడ్డి, నీకు ఆ పుస్తకాలను. పదమ్మా, పలహారం ఎదురు చూస్తాను నీకోసం. ఈ కిష్టిగాడిని మన నాన్నగారు ఎదురు పడకుండా చూడాలి, తెలిసిందా?
అబ్బబ్బా, ఏంటండి ఇదంతాను, సిగ్గేస్తుంది.
కళాకారికి సిగ్గేమిటి? ఏది pose? Good pose, come on.
చక్కలు గిలిగా ఉందండి.
అవునులే, చక్కలిగా ఉంటే పర్వాలేదు. ఏది pose? Come on, come on, very good, very good. కళ
బొమ్మలు గీసే లక్షణం ఇదేనా?
నువ్వా డియర్? నువ్వు అనుకోలేదు డియర్.
అవునులేండి, తెలుస్తూనే ఉంది. నన్ను ఎప్పుడైనా డీల్ చేయడం పిలిచారు అక్కడ.
మాట చెప్తారా, మాట చెప్తారా?
ఏమిటి?
రా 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 చెప్తారా? ఈ బొమ్మ చూడు, ఈ బొమ్మ చూడు. కళన్నా కళాకారులన్నా నీకేం తెలుసు చెప్పు. ఈ బొమ్మని పూర్తి చేశానంటే ₹1,00,000 అమ్మేస్తాను.
ఏమండి ఏమండి, నా బొమ్మ కూడా ఇలా గీయండి.
నీ బొమ్మే సత్యానరా దేవుడా.
అవునులేండి, కళాకారులు పెళ్ళాల బొమ్మలు గీయరు కాబోలు. అన్నట్టు నేను వచ్చిన పనే మర్చిపోయాను.
ఏమిటిది?
ఏమండి, రాత్రి మా తమ్ముడు Krishna సడన్ గా ఊడిపడ్డట. ఏం నాటకం ఏమిటో తెలియడం లేదు. మీరు రండి ఒకసారి, మీరు రండి.
నువ్వు వెళ్ళి వస్తున్నాను, నువ్వు పద.